వీడు అందరికీ తిట్టేస్తాడు.
ఒక ఎగ్ బిర్యానీ తీసేస్తే ఇంకా మిగతావన్నీ five hundred, six hundred, seven hundred కూడా టచ్ అయిపోతున్నాయి. హలో అండి, నమస్తే అందరికీ, welcome back to the brand new vlog. ఈరోజు మేము చిన్న పనుండి విజయవాడ వెళ్తున్నాము. లంచ్ అయితే యాక్చువల్గా విజయవాడలో చేయాలి, కానీ ఆల్రెడీ ఇక్కడికే టైం టూ థర్టీ అలా అయిపోయింది మధ్యాహ్నం. సో అందుకనే మనం మచిలీపట్నంలో ఉన్న ఆర్కే ప్యారడైజ్ దగ్గరికి వచ్చాము ఫుడ్ తినడానికి. ఇంకా మనతో పాటు ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారు, వాళ్ళు లోపల ఉన్నారు. ఫుడ్ తినేసి మళ్ళీ విజయవాడ స్టార్ట్ అయిపోవాలి. యాక్చువల్గా టైం త్రీ అయిపోవడంతో బిర్యానీస్ ఏం లేవన్నారు. సో ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. ఫుడ్ తినడం కంప్లీట్ అయింది. ఫ్రైడ్ రైస్ చెప్పాము, బిర్యానీస్ లేవన్నాం కదా. ఫ్రైడ్ రైస్ అయితే అస్సలు బాగాలేదు, చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది.
మనకి ఫ్రైడ్ రైస్ చాలా ఉప్పుగా ఉంది గైస్. కొంచెం చాలా డిసప్పాయింట్ చేసింది. మచిలీపట్నం వచ్చాం, సరైన ఫుడ్ లేదు. మీకు అనుకుంటే కామెంట్ చేయండి.
సో చూసారు కదా, అదనమాట మా వాళ్ళ రియాక్షను. స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువ వేసేసారు, కొత్తిమీర వేసేసారు, మళ్ళీ లైట్గా ఉప్పు కూడా ఎక్కువైంది. సో ఇంకా వచ్చిన తర్వాత ఏం చేస్తాం, తప్పదు కదా అని చెప్పి తిన్నాం అంతే. పీవీపీ మాల్లో Vlog ఎందుకు చేయలేదంటే మనకి విజయవాడ ఎంటర్ అయ్యేసరికి మైండ్ పనిచేయదనమాట. జస్ట్ రెండు వీడియోస్ తీసాను, అవి ఇక్కడ గ్లిమ్స్ వేస్తాను మీకు చూడండి ఒకసారి. ఇప్పుడే మేము పీవీపీ మాల్ నుంచి మన బ్రెడ్ బాక్స్ దగ్గరికి వచ్చాము. కేక్ కట్ చేయించి ఇక్కడ ఏమైనా డెజర్ట్స్ ఉంటే తినేసి మళ్ళీ ఫుడ్ తినడానికి స్టార్ట్ అయిపోవాలి. ఇక్కడ ఆప్రికాట్ డిలైట్ బాగుంటుందని చెప్పేసి చాలామంది సజెస్ట్ చేశారు. సో అందుకే ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని చెప్పేసి ఒక ఆప్రికాట్ డెజర్ట్ తీసుకున్నాను. ఇప్పుడే మనం ఆప్రికాట్ డెజర్ట్ ట్రై చేసాము, బాగుంది. పాట పాటేది.
Happy birthday happy birthday to you, happy birthday to dear my dear friend Chilaka, happy birthday to you.
Happy birthday. అదిగమ్మ మోహన్ నక్షత్రం,
అరుంధతి నక్షత్రం చూడు, అరుంధతి నక్షత్రం చూడు.
అరుణ నక్షత్రం అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ అక్కడ ఉంది, పైన పైన.
Arun Arun
కేక్
మా వాడికి ఇరవై నాలుగు పూర్తయి ఇరవై ఐదు వచ్చినాయండి.
పాతికేళ్ళు పాతికేళ్ళు వచ్చింది.
Silver silver jubilee,
Silver jubilee celebration.
వచ్చే సంవత్సరం పెళ్ళి వచ్చే
చాలు ఇంకెన్ని కట్ చేస్తావు? పాతి కట్ చేస్తావేంటి?
ఫస్ట్ మనకి ఫీలింగ్ కనిపెట్టండి.
ఓకే బ్లెస్ హిమ్.
కొవ్వొత్తు
ఓకే మీ మాటలతో
నెక్స్ట్ చాప్టర్ అయ్యప్ప ఏం చెప్తారండి, ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి
వేరమలకి
ఇరవై ఐదు వచ్చేసింది, ఇంకేం చెప్తాను.
అన్నయ్య ఒకసారి ఫోన్ చేయరు. నేను అందరికీ తిట్టేస్తున్నాడు.
Thank you అండి. ఏముందా? ఏముంది?
ఇప్పుడే బ్రెడ్ బాక్స్లో కేక్ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు ఫుడ్ తినడానికి ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తున్నాము. పక్కనే రస్టెడ్ స్పూన్ ఉంది, ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందని విన్నాను. సో మా వాళ్ళందరూ ఇక్కడే ఫుడ్ తినేద్దాము అంటున్నారు. ఇప్పుడు మనం ఫుడ్ తినడానికి బ్రెడ్ బాక్స్ పక్కనే ఉన్న రస్టెడ్ స్పూన్ రెస్టారెంట్కి వెళ్తున్నాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత మిగతా Vlog కంటిన్యూ చేద్దాం. ఎంతసేపు అయినా మనకి ఇంకా మెనూ ఇవ్వలేదంటని చూస్తున్నాము. ఎందుకే తీరా చూస్తే అది మన ముందే ఉంది మెనూ మొత్తం. వచ్చి పావుగంట అయినా సరే మేము ఇంకా దీన్ని అబ్జర్వ్ చేయలేదు. ఎందుకంటే ఎప్పుడు మనం వెళ్ళే రెగ్యులర్ రెస్టారెంట్స్లో మెనూ తీసుకొచ్చి ఇస్తారు కదా, సో మేము దీన్ని ఇంత అబ్జర్వ్ చేయలేదు. ఫన్ గేమ్స్ ఏమైనా పెట్టుంటారేమోలే అని చెప్పేసి ఇంకా వీటిని పట్టించుకోలేదు. ఒకసారి స్టార్టర్స్ ప్రైసెస్ అబ్జర్వ్ చేయండి. అసలు ఏది ఫోర్ హండ్రెడ్ తక్కువ లేదు, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలానే ఉన్నాయి మొత్తం స్టార్టర్స్ అన్నీ. ఇంకా మెయిన్ కోర్స్లో బిర్యానీస్ విషయానికి వస్తే ఒక్క ఎగ్ బిర్యానీ తీసేస్తే ఇంకా మిగతావన్నీ five hundred six hundred seven hundred కూడా టచ్ అయిపోతున్నాయి. ఇంత ఇంత ప్రైస్ తీసుకుంటున్నారు. మరి ఫుడ్ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి వచ్చాక చూడాలి. మనం వచ్చేసి ముందుగా సూప్స్లోకి ఒక హాట్ అండ్ సోర్ సూప్ ఇంకా స్వీట్ కార్న్ సూప్ ఆర్డర్ ఇచ్చాము. అలానే స్టార్టర్స్లోకి చిల్లీ ల్యాంబ్ ఒకటి, గుంటూరు చిల్లీ చికెన్ ఒకటి, లూజ్ ప్రాన్స్ ఇంకా అపోలో ఫిష్ ఆర్డర్ ఇచ్చాము. మన chicken hot and sour soup వచ్చేసింది. ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటో చూసేద్దాం. మన స్వీట్ కార్న్ సూప్ కూడా వచ్చేసింది. ఒకసారి ఇది కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం ఏసీ సిట్టింగ్లో లోపల కూర్చున్నాము. అలాగే ఇక్కడ బయట లాన్ సిట్టింగ్ కూడా ఉంది. కాకపోతే కొన్ని ప్రైవసీ ఇష్యూస్ వల్ల వీడియో తీయడానికి లేదు. నేను కుదిరితే వెళ్ళే ముందు ఒకసారి లాస్ట్లో వీడియో చేసి మీకు పెడతాను. మన first starter Guntur chilli chicken వచ్చేసింది. ఇది ఎలా ఉంటుందో ఏంటో కూడా ఒకసారి టేస్ట్ చేసి చూసేద్దాం. మన సెకండ్ స్టార్టర్ లూజ్ ప్రాన్స్ కూడా వచ్చేసింది. ఇవి అసలు ప్రాన్స్లానే కనిపించట్లేదు, తినేదాకా డౌటే. మన థర్డ్ స్టార్టర్ చిల్లీ ల్యాంబ్ కూడా వచ్చేసింది. ఇప్పటివరకు త్రీ స్టార్టర్స్ వచ్చాయి, మేము ఇంకా ఒక స్టార్టర్ కూడా టేస్ట్ చేయలేదు. మన లాస్ట్ స్టార్టర్ అపోలో ఫిష్ కూడా రావాల్సి ఉంది. అది కూడా వచ్చేస్తే ఒకసారి అన్నీ కలిసి టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటో చూసేద్దామని ఆగాము. మాటలోనే మన ఫోర్త్ స్టార్టర్ అపోలో ఫిష్ కూడా వచ్చేసింది. సో ఇంక ఇవన్నీ ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటో చెప్పేస్తాను. మీరు మన స్టార్టర్స్లో అబ్జర్వ్ చేశారో లేదో, మనం నాలుగు నాలుగు స్టార్టర్స్ చెప్పాము. ఒకసారి క్విక్గా మన ఫోర్ స్టార్టర్స్ చూపించేస్తాను. ఇది వచ్చేసి అపోలో ఫిష్, ఇది వచ్చి గుంటూరు చిల్లీ చికెన్, ఇది వచ్చేసి చిల్లీ ల్యాంబ్, ఇంకా ఇది వచ్చేసి లూజ్ ప్రాన్స్. యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ ఎలా చూసుకున్నా మన పర్స్ ఖాళీ చేయాలని చూస్తున్నారు. ఆ స్టార్టర్స్, ఆ మెనూలో ప్రైసెస్, ఇంకా ఈ కోక్ డ్రింక్స్ చూడండి. డ్రింక్స్ ఆర్డర్ చేస్తే కోక్ డ్రింక్స్ తీసుకొచ్చారు. ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఇప్పటికే చాలా హెవీగా తినేసాము. అందుకనే మెయిన్ కోర్స్లోకి హడావిడి ఏం చేయకుండా ఒక ఫ్రై పీస్ ఇంకొక దమ్ బిర్యానీ చెప్పాము. ముగ్గురు ఏం తినట్లేదు, స్టార్టర్స్తో ఆపేశారు. ఇప్పుడు వీడియో నేనే తినాలి బిర్యానీస్. ఇందాక తిన్న ఫోర్ స్టార్టర్స్లో గుంటూరు చిల్లీ చికెన్ ఒక్కటే బాగుంది. మిగతా లూజ్ ప్రాన్స్, అపోలో ఫిష్ ఇంకా చిల్లీ ల్యాంబ్ నార్మల్గానే ఉన్నాయి.
జస్ట్ ఇప్పుడే మనం రస్టెడ్ స్పూన్లో ఫుడ్ తినేసి బయటకు వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ ఉన్న బ్రెడ్ బాక్స్ ఇంకా పైన ఉన్న కేఫ్ ఇంకా ఈ రస్టెడ్ స్పూన్ మూడు ఒకటేనంట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు స్ట్రీట్కి వెళ్ళి మన షార్ట్ వీడియోస్ కోసం ఏమైనా టూ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాము. కానీ మన వాళ్ళు ఇంకేమీ తినేటట్టు కనిపించట్లేదు. ఒకవేళ వాళ్ళు ఓకే అంటే ఇటు స్ట్రీట్కి వెళ్తాము, లేదంటే ఇంక ఇక్కడ నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోతాము. బిర్యానీస్ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కాకపోతే మేము చెప్పిన దమ్ము ఫ్రై పీస్లో సేమ్ రైస్ ఉంది, పీసెస్ ఒకటే డిఫరెంట్ ఇచ్చారు. రైస్ ఫ్లేవర్ కూడా సూపర్ అని చెప్పలేము, పర్వాలేదు, యావరేజ్గా ఉంది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. యాక్చువల్గా ఇటు స్ట్రీట్కి వెళ్ళాము, కానీ మళ్ళీ అక్కడ వెతుక్కుని ఫుడ్ తిని వీడియో చేసే అంత టైం లేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఆ కంగారులో ఇంకా నేను Vlog ఎండ్ చేయడం మర్చిపోయాను. సో ఇంక ఈ Vlog ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీరు కనుక వీడియోని ఇక్కడ వరకు చూసినట్టయితే చాలా thanks. వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.